హెడ్ ఇంక రెండు రోజుల్లో ముగుస్తున్నందున మనం చూస్తే జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉన్న చిన్న ఈ కేవైసీ అవసరం లేదు అట్లాగే ఎనభై ఏళ్ళు దాటిన పైబడిన వాళ్ళకు కూడా కేవైసీ అవసరం లేదు మన మండలంలో తెనాలి మండలంలో అర్బన్ రోరలో కలిపి జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు పిల్లలు పదిహేడు వందల మంది ఉన్నారు అట్లాగే ఎనభై ఏళ్ళు పైబడిన వాళ్ళు అరవై ఎనిమిది మంది ఉన్నారు ఈ రెండు నెంబర్లు కాకుండా ఇంకా మనం బ్యాలెన్స్ చేయించాల్సింది ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది మంది ఇంకా మనం ఈకేవైసి తీసుకోవాల్సి ఉంది దీని విషయంలో నేను ఈరోజే అవకాశం ఉంటే డీలర్లు ఎండియూ ఆపరేటర్లు ఒక మీటింగ్ కన్వీన్ చేసి ఈ ఈ రెండు రోజుల్లో దీన్ని ఎక్స్పిరైడ్ చేస్తాం అయితే ఎవరు అపోహలు నమ్మకండి ఏదో రేషన్ ఆగిపోతుంది ఏదో ఇబ్బంది అవుతుందని జెన్యున్గా ఉండే వాళ్ళకి రేషన్ ఆగే క్వశ్చనే లేదు ఆ ఇబ్బందే ఉండదు ఎట్టి పరిస్థితుల్లో మేము ఇంకా స్పీడప్ చేసి ఆ ఈకేవైసీని కంప్లీట్ చేస్తాం రేషన్ ఆగిపోతుంది అనే అపోహలు వద్దు ఖచ్చితంగా మీరు వీలైనంత త్వరగా సహకరించండి దగ్గరలో ఉన్న మీ ఎండియో ఆపరేటర్ని కానీ మీ రేషన్ డీలర్ని కానీ అట్లాగే వీఆర్ఓని కానీ ఎక్కడైనా వారిని ఇమీడియట్గా సంప్రదించి మీ ఈకేవైసీ చేయించుకోండి ఇది నా విజ్ఞప్తి ఎక్కడైనా ఎవరైనా డీలర్ కానీ ఎండియో ఆపరేటర్ కానీ వీఆర్ఓ కానీ మీకు స్పందించలేదు అంటే డైరెక్ట్గా తహసీల్దార్ నెంబర్కే కాల్ చేయండి మీకు ఆ ఫెసిలిటీ ఇస్తాము ఖచ్చితంగా త్వరగా మన మండలంలో ఈకేవైసీ అయ్యే విధంగా మీరందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తారు